విశాఖ పిఎం పాలెం రెండవ బస్ స్టాప్ లక్ష్మీవాణిపాలెం పరశురాం గురుస్వామి పీఠం ఆధ్వర్యంలో అన్నదాన ట్రస్ట్ ద్వారా నలభై ఒక్క రోజులు అన్నదానం కార్యక్రమం పూర్తయిన సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గురుస్వామికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా పీఠం స్వాములు మాట్లాడుతూ ప్రతి ఏడాది మా గురుస్వామి మాల ధరించిన భక్తులందరకు నలభై ఒక్క రోజులు అన్నదాన కార్యక్రమం పూర్తయిన సందర్భంగా గురుస్వామికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ శిష్య బృందం కృతజ్ఞతలు తెలియజేశారు. మాల ధరించిన చుట్టుపక్కల భక్తులు ఎవరూ ఆకలితో ఇబ్బంది పడకూడదని మాల ధరించిన భక్తులకు అందరికీ మధ్యాహ్నం అన్నదానం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా శిష్య బృందం అందరూ కలిసి పరశురాం గురువుకి పూలమాల వేసి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పోతిన ఎల్లాజీ, వాండ్రాసి భాస్కర్ స్వామి, ఆతవ ప్రసాదరావు స్వామి, పోతిన మురళి, పోతిన అప్పన్న, బంక రమేష్, నాగోతి రమేష్ మరియు వారి శిష్య బృందం అధిక సంఖ్యలో అయ్యప్ప భవానీ స్వామిమాల ధారణ భక్తులు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి ప్రతి సంవత్సరంలాగే మరి ఈ సంవత్సరం కూడా మా పోతిన పరశురామి గురుస్వామి వారి శిష్యబృందం అంతా కలిపి మాల ధరించినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తుల మాల ధరించిన భక్తులందరికీ నలభై ఒక్క రోజు మండలం పాటు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసి నేటికి నలభై ఒక్క రోజు అయింది స్వామి. ఈరోజు ఈ రోజుతో భిక్షా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఆ సందర్భంగా మరి మా మా గురుస్వామి అలాగే తోటి శిష్య బృందం అంతా కలిపి నలభై ఒక్క రోజులు ఒక్కొక్కరికి తగిన సేవలో ఈ యొక్క అన్నదాన ట్రస్ట్లో సేవలు అందించారు స్వామి. అలాగే బయట నుంచి కూడా మా యొక్క ట్రస్ట్కి విరాళాలు ఇచ్చిన వస్తు రూపంలో ధన రూపంలో విరాళాలు ఇచ్చినటువంటి సేవలు చాలామంది స్వామిలు ఉన్నారు. మరి వాళ్ళకి ఎవరైతే మా యొక్క ఈ అన్నదాన ట్రస్ట్లో సేవలు అందించారో వాళ్ళకి మా అన్నదాన ట్రస్ట్ తరపున మా గురుస్వామి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి. మరలా వచ్చే ఏడాది ఇదే విధంగా మేము పరశురామ గురుస్వామి ఆధ్వర్యంలో మళ్ళీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఇదే ఇటువంటి దాతలు మళ్ళీ ప్రోత్సాహం ముందుకు వస్తారని మేము వాళ్ళకి ప్రార్థిస్తూ ఈ యొక్క అన్నదాన ట్రస్ట్ను నిర్వహించినందుకు నిర్వ నిర్వహణకు మాకు సహకరించిన స్వామిలకు, బయట శివుల స్వామిలకు, మరి అలాగే మాకు ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క ట్రస్ట్కి వివిధ రకాలుగా పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా సేవలు అందిస్తున్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు మాల ధరించిన భక్తులు పాల్గొని వారి యొక్క భిక్షా కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు స్వామి. మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, మరి మా గురుస్వామి వారు మా ఉద్దేశం ఏమిటంటే మధురవాడ నిర్మాణ రంగంలో ముందున్న రంగ ముందున్న ఏరియా కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి మధురవాడ నిర్మాణ రంగాలకు పనిచేయడానికి వస్తున్న మాల ధరించిన భక్తులు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఒక ఉద్దేశంతో ఈ ట్రస్ట్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. మా యొక్క ట్రస్ట్కి సహకరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మధ్యాహ్నం మధ్యాహ్నం.
శరణమయ్యప్ప. నా పేరు భాస్కర్రావు స్వామి. నేను పరశురామ గురుస్వామి పీఠంలో శ్రీ పరశురామ స్వామి శిష్యుడిని స్వామి. మేము ప్రతి ఏటా మాల ధరించిన భక్తులకి మధ్యాహ్నం పూట సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం స్వామి. ఈరోజు నలభై ఒకటవ రోజు, ఈ రోజుతో ముగిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా పీఠంలో గురుస్వామి ఎవరైతే ఉన్నారో పరశురామ స్వామి వారి శిష్యులు మరియు చాలామంది మాకు సహాయ సహకారాలు అందిస్తున్న వారందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు చెబుతున్నాం స్వామి. అలానే మాకు ఎంతోమంది డోనర్స్ కూడా వచ్చున్నారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతూ మరియు మాకు సహకారాలు అందించవలసిందిగా మేము కోరుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
ఎనభై ఐదు సంవత్సరాల నుంచి నేను మాలధారణ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఇంచుమించు తొంభై ఐదు సంవత్సరాల వరకు ఇక్కడ మేము బక్కనపాలెం, పిలకోటపాలెం, తర్వాత పోతునమల్లపాలెం, ఈ మూడు గ్రామాలకి నేను మాల వేస్తుండేవాడిని. ఒకసారి అలాగే అప్పుల్లోని ఎనభై తొమ్మిదిలోని ఇక్కడ ఎనభై తొమ్మిదిలోని మేమంతా ఒకే డిపార్ట్మెంటు, హౌసింగ్ హౌసింగ్ డిపార్ట్మెంటు. ఎనభై తొమ్మిదిలోని మా ఈ ఈ గారు ఒకడు, ఈ గారు ఐదు వందల రూపాయలు ఇచ్చి స్వామివారికి అలాగే నువ్వు మాల వేయించారని చెప్పి అప్పుడు ఇంట్లో మాల వేయించారు. ఇవాళ ఈరోజు స్వామి నన్ను మించిపోయాడు స్వామి, మంచి పేరు ప్రకారం సంపాదించాడు. అలాగే అలాగే ఆయనతో ఉన్నవాళ్ళు కూడా అంటే సాధారణంగా ఈ మాలలో కూడా అంతా వెన్నుపోటు పొడుస్తున్నాడు కానీ ఎవరు ముందుకు తీసుకెళ్ళలేదు. కానీ ఇక్కడ శిష్యులు వీళ్ళు చేసి పరశురామ శిష్యులు కూడా చాలా మంచి స్వాములు, చాలా బాగా చేస్తున్నారు. ఈ ఈ సంవత్సరం సంవత్సరం సంవత్సరంగా పెరుగుతున్నారు స్వామికి పేరు ప్రఖ్యాతులు. అందులో ఈ అన్నదానం ఇలాగా నాకు తెలిసిన మటుకు ఈ విధంగా ఎవరు చేయరు. అంత గురు స్వామి ఎంత రూపాయి తీసుకుని పోదామని చెప్పేసి వస్తారు తప్ప, ఈవెన్ నాతో సహా ఉన్నమాట చెప్తున్నాను, ఈ విధంగా ఎవరు చేయరు. తన సొంత సైట్ కనీసం అద్దెకిచ్చుకుంటున్న రూపాయలు వస్తుంది జాస్తి లేకుండా కేవలం అయ్యప్ప స్వామికి అలా ఉంచేద్దామని ఆ పీఠం కూడా అలా ఉంచాడు. అలాగే తన సొంత డబ్బులతోని ఏప్రిల్ నుంచి మే ఆ మార్చి ఏప్రిల్ మొదలెట్టాడు నాకు తెలిసిన మటుకు. ఎందుకంటే నేను పూజకు వచ్చాను అక్కడ స్టార్టింగ్ చేసినప్పుడు.
అప్పటి నుంచి ఆయన సొంత ఖర్చులు అవ్వచ్చు, డొనేషన్లు అవ్వచ్చు, అది మరి తర్వాత సంగతి. మొట్టమొదటి మొట్టమొదటి ఆయన స్టార్ట్ చేసి ఈ కార్యక్రమం అంటే అయ్యప్ప స్వామికి ఏంటంటే ముందు తెగించి దిగితే అన్ని సక్రమం జరుగుతాయి, కానీ అందరికీ అది సాధ్యపడదు. కేవలం పరశురామ గురుస్వాములు అంటే వాళ్ళకి తప్ప. ఏం చేద్దంటే సాధ్యం వరకు ఎవరూ తెగించరు, అందరూ నాలుగు రూపాయలు సంపాదించమని చూస్తారు కానీ ఇలా కష్టపడమని చూడరు. కాబట్టి స్వామి ఇంకా రాను రానున్న రోజుల్లో కూడా ఇంకా చాలామందికి అన్నదానం చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరుతూ సెలవు తీసుకోండి. స్వామి శరణం.